ఎంపీటీసీలనే మభ్యపెట్టి మన వాళ్ళల్లోనే చీలికలు తీసుకొచ్చి మన వాళ్ళని మన మీదకే ఉసిగొలిపి వాళ్ళకి బలం లేకపోయినా, వాళ్ళకి శక్తి లేకపోయినా, వాళ్ళకి ఇక్కడ ఏమాత్రం అభిమానం లేకపోయినా అధికారం ఉందనేటటువంటి గర్వంతో, అధికారం మదంతో విచ్చలవిడితనాన్ని ప్రదర్శించారు. కానీ ఎలా కొట్టాను దెబ్బ, దెబ్బ అదుర్సు కదా, మామూలుగా తగల దెబ్బ. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో YSRCP బలమేంటో దెబ్బ రుచి చూసారా లేదా? మూడు మండలాలకి మూడు మండలాలు YSRCP కైవసం చేసుకుంది. ఇది ఎవరి విజయం? మీ విజయం, మీ అందరి విజయం. అంటే ఎంత అభిమానమో, YSRCP అంటే ఎంత అభిమానమో, ఎంత వైఎస్ఆర్సీపీకి అడ్డా అని మరొకసారి నిరూపించారు. కాబట్టి మీ అందరూ YSRCP ఇవాళ నిజంగా ఘనంగా సన్మానించుకోవాల్సిందే ఈ కుటుంబాన్ని, ఈ ఎంపీటీసీలందరినీ. ఒకరినేమో జైల్లో పెట్టి, ఇంకొకరినేమో ఇంట్లో అరెస్ట్ చేసి కృష్ణాన్నని, ఇంకొకరినేమో తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని సృజనాని, మరి కొందరు మందినేమో ఇంకొకరి ఇళ్లలో పెట్టుకొని. మీరు ఇంత దౌర్భాగ్యం, ఇంత దురదృష్టం, ఇంత నీతి మాలిన రాజకీయం ఉంటుందా? ఎక్కడ ఉండదు. ఇక్కడే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి